తులారాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ వీడియో మీ కంట పడితే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియోనైతే మీరు చూడగలుగుతున్నారు. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ తులారాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. అంతేకాకుండా మీకు ఎటువంటి కష్టాలు రాబోతున్నాయి, ఆ కష్టాలు రాకుండా ఉండాలి అంటే చిన్న చిన్న పరిహారాలు, ఖర్చు లేని పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు క్లుప్తంగా ఈ వీడియోలో వివరించడం అయితే జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మరి తులారాశి వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక తులారాశి వారిని మనం గమనించినట్లయితే కనుక తులారాశి వారు చాలా అంటే చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. పట్టుదల అన్న మాట విషయానికి వస్తే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, మేము ఎవరి కింద లొంగకూడదు, మా యొక్క కష్టాలు అనేవి ఎవరు తీర్చరు అంటే వారికి ముందుగానే అనేక రకాలుగా జీవితం నేర్పిన అనుభవాల ఆధారంగా వారికి తెలిసిన విషయం ఏంటి అంటే కనుక, ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో బాధలు పడ్డాము, ఎన్ని కష్టాలు పడినప్పటికీ కూడాను, ఎన్ని బాధలని అనుభవించినప్పటికీ కూడాను మా కష్టాలు తీర్చే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు, కేవలం మా తల్లిదండ్రులు మాత్రమే మా కోసం ఆలోచిస్తారు అనే నిజాన్నైతే తులారాశి వారు ఇప్పటికే గ్రహించేశారనమాట. కాబట్టి వీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయానికి అలా స్టిక్ అయిపోయి ఉంటారనమాట. వీరి యొక్క కష్టం, సుఖం, ఎమోషన్స్ ఏవైనా కూడా చాలా ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తారు. తులం అంటే ఏంటి? త్రాచు అనమాట. ఆ త్రాచు అయిన మనం ఎలా అయితే బరువును తూసేటప్పుడు ఈక్వల్గా ఆ సమన్వయ స్థితిలో ఎలా అయితే దాన్ని మేనేజ్ చేస్తామో వీళ్ళు కూడా లైఫ్ని చాలా బ్యాలెన్స్డ్గా నీట్ చేస్తారనమాట. వీరి యొక్క మాట తీరు కానీ వీరి యొక్క పని తీరు కానీ చాలా తెలివిగా ఉంటుందన్నమాట. వీరిలో రెండు రకాల మనుషులు ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. పైకి కనిపించే మనిషి ఒకళ్ళైతే లోపల కనిపించే మనిషి మరొకరు ఉంటారనమాట. అలా అని చెప్పి వీరు చెడ్డవారా, రెండు వ్యక్తిత్వాలు ఉన్నవారా అంటే అలా కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో కూడా నాలుగైదు షేడ్లు ఉంటాయి. కోపం వచ్చినప్పుడు కోపాన్ని చూపిస్తారు, బాధ వచ్చినప్పుడు బాధని చూపిస్తారు, కక్ష సాధించాలి అనుకున్నప్పుడు కక్షను సాధిస్తారు, మంచిగా ఉండాలి అనుకున్నప్పుడు మంచిగా ఉంటారు. అదేవిధంగా తులారాశి వారు కూడా, తులారాశి వారికి ఎవ్వరి మీద కూడా అంత కోపం రాదనమాట. ఏదన్నా కోపం వచ్చింది అంటే కూడా ఆ కోపాన్ని కూడా ఆవేశంగా బాగా వ్యక్తపరిచేటట్లుగా కాకుండా చాలా స్వీట్గా చూపిస్తారు ఆ కోపాన్ని. అంటే ఆ కోపం అవతలి మనిషిని చాలా మనసు లోతుల్లోకి నొప్పిస్తుందన్నమాట. కానీ వీరు ఆవేశపడరు, కోపాన్ని చూపించరు, కానీ కోపాన్ని చూపిస్తారు. అలా ఉంటుందన్నమాట. అంటే ఇదేందో అంటారు కదండి, కర్ర విరక్కుండా పాము చావకుండా అన్నట్లుగా చూపిస్తారనమాట. వీరి యొక్క లైఫ్ స్టైల్ కానీ, వీరి యొక్క మాట తీరు, ఎదుటి వారితో మాట్లాడే పద్ధతి కానీ, వీరు చేసే పని కానీ చాలా డిసిప్లైన్డ్గా ఉంటుంది. అంటే చాలా క్రమశిక్షణగా ఉంటుందన్నమాట. ఏది ఏ టైంలో ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, దాన్ని ఏ టైంకి అప్పచెప్పాలి అని చెప్పి అలా కరెక్ట్గా ఆలోచిస్తారనమాట. కాబట్టి వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరి యొక్క జాబ్ ఏదైనా కానివ్వండి, ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు అనుకోండి, పెళ్ళైన వాళ్ళు అనుకోండి, హౌస్ వైఫ్లు అనుకోండి, ఇంట్లో కూడా అన్ని చక్కదిద్దుకుంటారు నీట్గా. అలా అని చెప్పి ఉద్యోగాలు చేసే వాళ్ళు అనుకోండి, ఇల్లు సర్దుకుంటారు నీట్గా. అక్కడ ఉద్యోగం చేసే దగ్గర కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ చూపించి ఎవరి చేత కూడా ఒక మాట పడకుండా చేసుకుంటారనమాట. ఎదుటి వారిని మంచిగా, అంటే వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి వారితో ఎలా నడుచుకోవాలి, వారితో ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా వీరికి బాగా తెలుసు అన్నమాట. కాబట్టి వీరికి ఎవరితో కూడా అంత శత్రుత్వాలు అనేవి ఎక్కువగా రావన్నమాట. ఎందుకంటే ఎవరిని కూడా తొందరగా నొప్పించరు, అందరినీ కూడా మంచిగానే చూసుకుంటారు. వీరిది ఏది కూడా ఒక రూపాయి పోనివ్వరు, ఎదుటి వారి నుంచి ఏది ఆశించరు. ఇది చాలా కరెక్ట్ పద్ధతి కదండి. ఎందుకంటే కొంతమంది ఏంటి అంటే ఏ కాడికి కూడా మన సొమ్ము తరగకూడదు, పక్కవాడి సొమ్ము తినేసేయాలి అని ఆలోచిస్తున్నారు ఇప్పుడున్న రోజుల్ని బట్టి. కానీ వీరు అలా కాదు, వీరు ఒకరికి పెట్టరు. అంటే వాళ్ళ వాళ్ళకి, వాళ్ళకి అవసరమైన వాళ్ళకి, తల్లిదండ్రులకి, కుటుంబానికి ఎంతైనా వాడుకుంటారు, ఎంత ఖర్చు అయినా పెడతారు. కానీ అవతలి వారికి, అంటే బయట వారు ఎవరైతే ఉన్నారో వారికి అంటే మనుష్యులని బట్టి బిహేవ్ చేస్తారని చెప్పి ఒక మాటగా చెప్పొచ్చు అనమాట. కాబట్టి వీరి యొక్క తెలివితేటలు అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయండి. వీరు ఏదైనా కానీ సాధించాలి అని చెప్పి కసిగా పట్టు పట్టారు అంటే కనుక ఆ పట్టు విడవని విక్రమార్కుడిలాగా దాన్ని సాధిస్తారు. ఆ పని కూడా చాలా డిఫికల్ట్ పనిని ఎంచుకుంటారనమాట. ఆషామాషి పనిని, చిన్న చిన్న పనులను అట్లా ఎంచుకోరు. మగవారైతే బాగా అర్థమవుతుంది ఈ వీడియో చూసే వాళ్ళకి. వీళ్ళ యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక కొంచెం కష్టమైనా కానీ అందులోనే సాధించాలి, కొడితే కుంభకోణాన్ని కొట్టాలి అన్నట్లుగా ఆలోచిస్తారనమాట.
చిన్న చిన్న పనుల జోలి అంత తేలికగా వెళ్ళరు. ఏదైనా కానీ లాభం బాగా దండిగా రావాలి వీళ్ళకి, అలా ఆలోచిస్తారనమాట. ఒక్క పడవ మీద కాదు, నాలుగు పడవల మీద కాలు పెడతారు, నాలుగు వైపుల నుంచి సంపాదించుకుంటారు. కానీ తులారాశి అన్నట్లుగా, అంటే తుల ఎలా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుందో, నాలుగు పడవల మీద కాలు వేసినప్పటికీ కూడాను ఏ పడవ మునిగిపోకుండా చాలా మంచిగా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తారనమాట. తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా అదృష్టవంతురాలు. ఇక్కడ చాలా అన్నమాట చిన్న మాట అన్నమాట. ఎందుకంటే వారి కోసం ప్రాణం ఇస్తారు తులారాశి వారు. వీరికి పెళ్ళాన్ని కానీ, అంటే భార్యను కానీ బిడ్డల్ని కానీ, మగవారి గురించి చెప్తున్నాను ఇక్కడ, భార్యను కానీ బిడ్డల్ని కానీ చూసుకోవడంలో ఎప్పుడూ కూడా ముందే ఉంటారనమాట. నలుగురు ముందు కూడా భార్యని అవమానించడం, నలుగురు ముందు భార్య ఎదురుగా పెత్తనం చలాయించడము, ఇలా అంటే అతి తెలివి పనులు చేయరనమాట. చాలా తెలివిగా, చాలా మంచిగా, చాలా అంటే క్రమశిక్షణగా వాళ్ళకి విలువ పెరిగేటట్లుగా పిల్లల్ని కూడా మన చదివించేటప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి మనం గమనించినట్లయితే వాళ్ళకి వేసే డ్రెస్సింగ్ స్టైల్ కానీ, వాళ్ళని చదివించాలి అనుకుంటున్న చదువు కానీ, ఏదైనా కానీ the best ఇవ్వాలని చూస్తారనమాట. ఒక తండ్రి లాగా, ఒక తండ్రి ప్లేస్లో ఉండి the best ఇవ్వాలని చెప్పి చూస్తారనమాట. అలా ఉంటుంది వీరి ఆలోచన విధానమే చాలా స్పెషల్ అండి. చాలా స్పెషల్గా ఆలోచిస్తారు. ఎవరి కింద తల వంచరు, ఎవరి కింద లొంగరు, ఎవరి కింద చెయ్యి చాపరు, ఎవరు ఒక మాట అన్నా కూడా పడరు, ఒకరి కింద దిగజారిన బ్రతుకైతే బతకరు, ఒకరి మోచేతి నీళ్ళు బ్రతకి తాగి బ్రతకాలి అని అయితే అనుకోరనమాట. అంత దండిగా సంపాదించే తెలివితేటలు పుష్కలంగా ఉంటాయి తులారాశి వారి దగ్గరికి. కాబట్టి కొంచెం కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. దాన్ని ఎంత మంచిగా చూపించినప్పటికీ కూడాను కొంచెం కోపం, కొంచెం ఆవేశం అనేవి తులారాశి వారికి కొంచెం ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ మధ్య ఏంటి అంటే తులారాశి వాళ్ళు వర్క్, పని, టెన్షను, బిజినెస్లు అని చెప్పి, వ్యాపారాలని చెప్పి, ఉద్యోగం అని చెప్పి, డబ్బు కోసం అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే కొంతమంది తులారాశి వారు ఇప్పుడు గృహ నిర్మాణాన్ని చేపట్టారనమాట. ఈ యొక్క గృహ నిర్మాణం కోసం కొంత అప్పు అయితే చేయబోతున్నారు. కానీ అప్పును మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా తీర్చేసుకుంటారండి. దాని గురించి వాళ్ళకి ఎటువంటి టెన్షన్ లేదు. ఎందుకంటే ఆ సత్తా అచ్చే అంటే తీర్చగలను అనే నమ్మకం వారి దగ్గర ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా తీర్చేసుకుంటారు. కానీ ద బెస్ట్గా వాళ్ళ నూతన గృహ ప్రవేశం అయితే జరుగుతుంది. నూతన గృహం కూడా వాళ్ళ టేస్ట్కి తగ్గట్లుగా మంచిగా డిజైన్ చేయించుకుంటారనమాట ఇంటిని కూడా. నిజంగా భార్య బిడ్డలంటే ప్రాణం ఇస్తారు. అదే ఆడవాళ్ళ విషయానికి వస్తే కూడా అంతేనండోయ్.
ఎందుకంటే భర్తను ఒక ప్రాణంగా చూసుకుంటారు, పిల్లలే ప్రపంచంగా చూసుకుంటారు. లేచిన దగ్గర నుంచి కూడా పడుకునేంత వరకు పిల్లలకి ఏం పెట్టాలి, అయ్యో వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగోపోతే పదే పదే వాళ్ళ గురించి ఆలోచించడము, పదే పదే వారి గురించే కంగారు పడిపోతూ ఉండడం, వారికి ఏది చేస్తే త్వరగా తగ్గుతుంది, వాళ్ళకి ఏ ఫుడ్ పెడితే మంచిగా పెరుగుతారు, మంచిగా హెల్తీగా ఉంటారు, భర్తకి వచ్చేసరికి మంచిగా ఎలా చూసుకోవాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి, నా తనకి నచ్చిన వంట ఎలా చేసి పెట్టాలి, ఇలా ఈ కుటుంబం కోసం ఎక్కువ తపన పడిపోతూ ఉంటారనమాట. వారి గురించి వారు ఆలోచన తక్కువ ఉంటుంది, కుటుంబం మీద ఆలోచన కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందుకనే వీరిని లైఫ్ పార్ట్నర్ చాలా లక్కీ అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. చాలా అంటే చాలా లక్కీ అనమాట తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ అనేది. అంతేకాకుండా తులారాశి వారు ఎవరింట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో ఉన్నవారు, ఆ కుటుంబం కూడా చాలా లక్కీ అనమాట. ఎందుకంటే ఈ తులారాశి వారి వల్ల వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, సంఘంలో గౌరవం మర్యాదలు పెరుగుతాయి. ఎందుకంటే వీరు ఒకరిని మోసం చేయరు, ఒకరి చేత మాట అనిపించుకోరు, డబ్బును చక్కగా సంపాదించుకుంటారు, నలుగురిలో గౌరవంగా విలువగా ఉంటారనమాట. ఎప్పుడూ కూడా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి అందరూ వస్తారు. కానీ వీళ్ళు ఒకేసారి రెండు మూడు మెట్లు ఎక్కేసి పైకి వస్తారనమాట. అది కూడా కష్టపడి రాత్రి పగళ్ళు కూడా కష్టపడి పనిచేస్తారనమాట. ఏది ఊరికినే రాదు కదండి, పేరైనా ఊరికినే రాదు, డబ్బైనా ఊరికినే రాదు. కాబట్టి కష్టపడి పనిచేస్తారనమాట. కుటుంబానికి, తల్లిదండ్రులకి, ఇంకా వచ్చేసి వీళ్ళ యొక్క బ్రదర్ ఉన్నా కానీ సిస్టర్ ఉన్నా కానీ వాళ్ళకి కానీ చాలా రెస్పెక్టివ్గా చూసుకుంటారు. వాళ్ళని కూడా ఫ్రెండ్స్ సర్కిల్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది తులారాశి వారికి. ఎందుకంటే అందరినీ నమ్మరు అనమాట, అంత ఈజీగా నమ్మరు. వీరు నమ్మారు అంటే ప్రాణం ఇస్తారు, కానీ అస్సలు ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మరు అని మాత్రం చెప్పగలము. ఎందుకంటే తులారాశి వారికి స్నేహితులు చాలా తక్కువగా ఉంటారు. వీరి యొక్క మెంటాలిటీ తోటి, వీరి యొక్క తెలివితేటలతోటి అందరూ కూడా చాలా ఈజీగా కలవలేరు అనమాట. కాబట్టి వీరిది చాలా డిఫరెంట్ స్టైల్. చాలా అలా అని చెప్పి ఫ్రెండ్స్ లేరు కదా వీళ్ళకి పొగరు గరానా ఉందేమో అనుకుంటే అది పొరపాటేనండి. చాలా మంచి వ్యక్తులు. తులారాశి వారిని దగ్గర నుంచి గమనించితే మీకు అర్థమవుతుంది, చాలా చాలా మంచి వ్యక్తులు. ఒకవేళ మీకు కనుక తులారాశి వారు స్నేహ తులారాశి వారు మీ యొక్క కుటుంబంలో ఉంటే వారితో స్నేహం చేయాలనుకుంటే మంచిగా చేయండి. ఎందుకంటే వారు ఇచ్చే సలహాలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా ఆపద వచ్చినప్పుడు వారు ఇచ్చే సలహాలు తీసుకుంటే చాలా తేలికగా ఆ కష్టాల నుంచి కూడా బయటపడిపోతాం. అంత మంచిగా ఉంటాయి వీరి యొక్క సలహాలు అనేది. ఇక ముఖ్యంగా ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా వీరికి బిజినెస్ల పరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా అన్నింటి పరంగా చాలా బాగుంటుంది. బిజినెస్లో కొంచెం ఒత్తిడి తగ్గించుకోండి. ఏ కాడికి కూడా సంపాదన సంపాదన అని చెప్పి ఎక్కువగా టెన్షన్ పడుతున్నారు. దీనివల్ల మీకు స్ట్రెస్ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉందన్నమాట.
కాబట్టి బయట ఫుడ్ ఎక్కువగా తినేస్తున్నారు, ఇంటికి వెళ్తే కూడా టైం వేస్ట్ అనుకుంటున్నారనమాట. కాబట్టి అలా ఇంటికి వెళ్ళి భోజనం చేయండి, బయట ఫుడ్ని తగ్గించుకోండి, హెల్త్ని చూసుకోండి, స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోండి. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉంటేనే ఇంకా ఒక్కో రూపాయి ఎక్కువగా సంపాదించుకోవచ్చు. కాబట్టి మీ గురించి మీరు ఆలోచించుకొని తర్వాత డబ్బు గురించి ఆలోచించుకోండి, తప్పేమీ లేదు. ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల్లో ఒకరోజు కుటుంబంతో సరదాగా గడిపే ప్రయత్నం అయితే చేస్తారనమాట. వీళ్ళకి కొంచెం ఖాళీ ఉన్నా కానీ ఖాళీ ఎక్కువగా దొరకదండి. మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కూడా వీరికి టైం ఉండదు, చాలా బిజీ బిజీగా ఉంటారనమాట. కొంచెం ఖాళీ ఉన్నా కూడా ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ కొంచెం ఖాళీలో కూడా భార్య బిడ్డల్ని బయటకు తీసుకెళ్ళడం, సినిమా ఏదైనా కొత్తది రిలీజ్ అయితే దాన్ని తీసుకొని వెళ్ళడం, షాపింగ్కి తీసుకొని వెళ్ళడం, ఏదైనా హాలిడేస్ వస్తే ఎక్కడికైనా తీసుకొని సరదాగా ఆ ఊరు ఈ ఊరు టూర్లు తిప్పడం, ఇలా చేయాలి అని చెప్పి ఆలోచిస్తారనమాట. ఫ్యామిలీ యొక్క మైండ్ సెట్ని కూడా చాలా చక్కగా అర్థం చేసుకుంటారనమాట. ఇక ఈ మూడు రోజుల్లో ఒక రోజు అయితే ఒక చిన్న ప్రయాణం తగిలే అవకాశం ఉంది, అది కూడా మీ బిజినెస్కి సంబంధించి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, ఎటువంటి గొడవలు జరగవు. కొన్ని చిలిపి చిలిపి తగాదలు అయితే జరుగుతాయి, వాటి వల్ల మీకు ప్రాబ్లం ఏమి ఉండదు, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇక ముఖ్యంగా విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎవరైతే ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నారో కొంచెం గట్టి ప్రయత్నం చేయండి, ఉద్యోగ అవకాశాలు అయితే తప్పకుండా మీకు వస్తాయన్నమాట. ఇక అంతేకాకుండా మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్న ఏ వ్యక్తికైనా, ముఖ్యంగా వీరు తులారాశి వారు అందంలో కూడా చాలా అందంగా ఉంటారండి. మగవాళ్ళైనా ఆడ ఆడవాళ్ళైనా కానీ ఎదుటి వాళ్ళ కళ్ళు ఇట్టే ఆకర్షించేస్తాయి వారి యొక్క రూపురేఖలని, వారి యొక్క మాట తీరుని, వారి కళ్ళు అలాగే చూడాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ యొక్క హెయిర్ స్టైల్ కానీ, వాళ్ళ యొక్క హైటు వెయిట్ కానీ, వాళ్ళ యొక్క పర్సనాలిటీ కానీ, ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ దానికి తగ్గట్టు తెలివితేటలు, మాట తీరు, డబ్బు సంపాదించడం, ఇక ఇంతకంటే మంచి క్వాలిటీస్ ఏం కావాలి చెప్పండి. సో కాబట్టి వీరికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నరదిష్టిని ప్రతి అమావాస్య రోజు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి, నెలకు ఒక్కసారైనా కానీ. ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పు నల్ల ఆవాలతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండండి. చక్కగా నుదుటిన బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం అమ్మవారి శక్తి కుంకుమని కానీ, సింధూరాన్ని కానీ, లేదా పరమేశ్వరుని విభూతిని కానీ ధరించి బయటికి వెళ్ళండి. దీనివల్ల మీకు నరదిష్టి నరఘోష తగ్గుతుంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. దీనివల్ల మీకు ఇంకా పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. దీనివల్ల మీకు ఏదన్నా మనశ్శాంతి లేకుండా ఉంటే అది చక్కగా కూడా క్లియర్ అయిపోతుందన్నమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ మూడు రోజులు చాలా హ్యాపీగా చాలా స్మూత్గా గడిచిపోతాయి రోజులైతే. చాలా చక్కగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా పెద్దవాళ్ళకి కూడా, అంటే కొంచెం వయసు పైబడిన వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన గృహప్రవేశ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. కొత్త గృహ నిర్మాణం కోసం ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు.
నూతన వస్తువుని కూడా కొన కొంటారు. వాహనాన్ని ఏదో ఒకటి పర్చేస్ అయితే చేస్తారనమాట ఈ యొక్క నెక్స్ట్ మంత్ జూలైలో వచ్చేసేసి. ఇక ఓవరాల్గా చూసుకుంటే చాలా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎటువంటి సమస్యలు లేవు. కాస్త స్ట్రెస్ని తగ్గించుకొని మంచిగా టైంకి తినడం, టైంకి పడుకోవడం, తర్వాత వర్క్, మీ హెల్త్ తర్వాత ఏదైనా అని ఒక్కటి మనసులో దృష్టిలో పెట్టుకోండి. ఇంకా అంతా కూడా బాగుంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవన్నమాట. అర్థమైంది కదండి. ఇంట్లో నిత్యం దీపారాధన కూడా చేసుకోండి. అర్థమైంది కదా. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే తులారాశి వారికి వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.